నమస్తే. ఎల్లో మీడియా అధిపతి వేమూరి రాధాకృష్ణకు మొదలుకొని పారిశ్రామికవేత్తలందరికీ రెండు వేల ఇరవై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ అధికారం ఎవరిదో అర్థమవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ రాజకీయంగా ఎప్పటికీ తమదే అధికారం అని చెప్పొచ్చు. వీళ్లు అలాగే అంటారు అని జనానికి కూడా తెలుసు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనదే అధికారం, కష్టనష్టాలన్నీ తాత్కాలికమని పార్టీ నాయకులు కార్యకర్తలకు ఊరడించే మాటలు చెబుతూ ఉంటారు. అధికార ప్రతిపక్ష నాయకుల తీరు ఎలా ఉంటుందో అందరికంటే ప్రజలకు బాగా తెలుసు. కూటమి సర్కారు ఏర్పడి ఏడు నెలలు కావస్తోంది. ఇంకా ఎన్నికలకు చాలా సమయం ఉంది. అందులోనూ కూటమి ప్రభుత్వం అపరిమితమైన అధికారాన్ని దక్కించుకుంది. జగన్ కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన నాయకుడు. భవిష్యత్తులో కోలుకోలేరు అని ఓడిపోయిన తొలి రోజుల్లో అంతా అనుకున్న మాట నిజం. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీ అధికారం ఎవరిదో టీడీపీ అనుకూల మీడియా అధిపతి ఆర్కేతో పాటు పారిశ్రామికవేత్తలు చెప్పడం విశేషం. జగన్ను రాజకీయంగా అష్ట దిగ్బంధనం చేయకపోతే మళ్లీ అతనిదే అధికారమని ఆర్కే హెచ్చరికలు ఒకవైపు, వైసీపీ అధినేత మళ్లీ సీఎం కాలేరు అని ఉత్తుత్తి మాటలు చెప్పడం కాదు, బాండ్ పేపర్పై సంతకం చేయాలి అని మంత్రి నారా లోకేష్ స్వయంగా చెప్పడం గమనార్హం. దీన్ని బట్టి జగన్ మళ్లీ పుంజుకుంటారు అని, అధికారానికి చేరువ అవుతున్నాడు అని కేవలం ఏడు నెలల్లోనే వీళ్లంతా గ్రహించారు అంటే అప్రమత్తం కావాల్సింది ఎవరు? అసలేం జరుగుతుందో కూటమి ప్రభుత్వ పెద్దలకు కూడా దిక్కుతోస్తున్నట్టుగా లేదు. జగన్ ఓడిపోయినా ఆయన నామస్మరణ తప్ప మరో నాయకుడి ఊసే లేకపోవడం విశేషం. బాండ్ పేపర్పై సంతకం చేయించి ఇవ్వాలి అని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారంటే ప్రభుత్వానికి సిగ్గుచేటం అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఎప్పటికీ జగన్ సీఎం కాలేరు అని బాబు ఇస్తున్న హామీపై పారిశ్రామికవేత్తలకు నమ్మకం లేదు అని తేలిపోయింది. బహుశా భవిష్యత్పై వైసీపీకి లేని నమ్మకం కూటమిలో కనిపిస్తూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కూటమిలో ఒక రకమైన భయాన్ని ఎల్లో మీడియా అధిపతి రాతలు, అలాగే పారిశ్రామికవేత్తల డిమాండ్లు సృష్టిస్తున్నాయి అనే చర్చకు తెరలేచింది.